రెండవ అధ్యాయము పదహారు నుంచి యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. అంటే ఇప్పుడు మనం చదువుకున్నాం కదా యోవేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
కార్యములో
మనం రెండవ అధ్యాయము చూసినట్లయితే ఇక్కడ పేతురు గారు చెప్తా ఉండండి. ఎవరు చెప్తున్నారండి? జాగ్రత్తగా వినండి. ఎవరు చెప్తా ఉన్నారు? పేతురు. పేతురు అంటున్నాడు ఆ పదహారు వచనంలో, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే. అదేమనగా, ఆ ఏం తినాలట అండి అమ్మ చెప్పండి, ఏం తినాలి ఇవి? అంత్య దినములయందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తా, మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు, ఇంకా వృద్ధులు యవనులకు దర్శనము కలుగును, వృద్ధులు కలలు కందురు. ఆ దినములలో నా దాసుల మీదను దాసురాండ్ల మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక ప్రవచించెదరు. ఆ ప్రశ్న వేసుకోండి, పరిశుద్ధ ఆత్మని అడగండి, పరిశుద్ధాత్మని వరాలు పొందడం ఎలా?
హల్లెలూయా.
ఇట్లానండి ఇట్లానండి, ఎలా ఎలా పొందుకోవాలి? ఇవాళ జవాబు తీసుకొని పోదాం, ఓకేనా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే పరిశుద్ధాత్మ వరాలు ప్రతి ఒక్క విశ్వాసి ద్వారా పనిచేస్తాయి అనండి. మళ్ళా ప్రతి ఒక్క నేను చెప్తా అంట, ప్రతి ఒక్క విశ్వాసి ద్వారా. ఇక్కడ చూడండి, పాస్టర్ ద్వారానే, బిషప్ ద్వారానే, ఫాదర్ ద్వారానే, రెవరెండ్ ద్వారానే, డాక్టర్ ద్వారానే, సేవకుని ద్వారానే కాదు, ప్రతి ఒక్క వరము విశ్వాసి ద్వారా పనిచేస్తుంది. ఇప్పుడు మీరు విశ్వాసుల దేవుడు విశ్వాసుల ద్వారా పనిచేస్తాడా లేదా?
ఆత్మలా కాదా?
కాదు. చాలా జాగ్రత్త. ప్రత్యేకంగా పాస్టర్లు మాత్రమే ప్రార్థన చేస్తేనే పరిశుద్ధాత్ముడు వస్తాడు అనేది కాదు. విశ్వాసి ద్వారా కూడా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు.
భాగము.
యేసయ్య అన్నారు, ప్రతి విశ్వాసి నాలో భాగం. మనకి అథారిటీస్ ఎందుకు వచ్చినాయి? అప్పుడు పౌలు గారు మాత్రమే ప్రవచించారు, అప్పుడు దావీదు మాత్రమే ప్రవచించాడు, యోవేలు మాత్రమే ప్రవచించారు, యెషయా మాత్రమే ప్రవచించాడు, సొలొమోను రాజు మాత్రమే ప్రవచించాడు, ఏలియా మాత్రమే ప్రవచించాడు, ఎలీషా మాత్రమే ప్రవచించాడు. మనకు తర్వాత ప్రవచనాలు లేవు. అప్పుడు దేవుడు చాలా ఏళ్ళు సెలవు పెట్టేసేటట. ఈ గ్రంథాలన్నీ రాసిన తర్వాత మళ్ళా నాలుగు వందల సంవత్సరాల గ్యాపు.
ఇచ్చిండట మాలకి ప్రవక్త. మాలకి కాడికి వచ్చి ఆగినాక మళ్ళీ నాలుగు వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అయితే పాత నిబంధన గ్రంథములో దేవుని శరీరముగా పిలువబడలేదట సంఘం. నేను చెప్తా ఇప్పుడు పరిశుద్ధాత్మ వరాలు ఎందుకు పొందుకోవాలని అడిగినావు కదా ప్రతి విశ్వాసిని బట్టి. ఎందుకు పొందుకోవాలి? అవసరమా? ఈ భాషలు ఉన్నాయా? భాషలు చదువుతారా? భాషలకు అర్థం చెప్పాలని ఉన్నది, మరి భాషలు మాట్లాడాలన్నది, ఇవన్నీ నాకు తెలుసా నాకు తెలుసా నాకు తెలుసా అని అడిగితే అందుకని అంటాడు పాత నిబంధన గ్రంథములో దేవుని శరీరముగా పిలువబడలేదు. అంటే పాత నిబంధన గ్రంథములో ఉన్నవారు దేవుని శరీరంగా, యేసు ప్రభు శరీరంగా పిలువబడలేదట వాళ్ళు. అర్థమవుతుంది కదా? అప్పుడు యేసు ప్రభు లేడు కదా, కాబట్టి ఆ శరీరంగా సంఘం పిలువబడలే. చాలామంది ప్రవచించారు, వదిలిపెట్టేశారు. అందుకంటాడు క్రీస్తు వచ్చిన తర్వాత ఏం చేశాడట? యేసు క్రీస్తు వచ్చిన తర్వాతనే ఆయన ఖరీదు చెల్లించాడు, వెల చెల్లించాడు, దానికి రక్తం చిందించాడు. చాలా జాగ్రత్తగా వినండి. చాలా రక్తం ఏం చేశాడండి? చిందించాడు. ఇంకేందంటే ఆయన వెల చెల్లించాడు మన నిమిత్తము, ఆయన రక్తం చిందించాడు కాబట్టి పాపాలను కడిగేశాడు అని యేసు ప్రభు కూడా తన జీవవాయువుని ఊదాడు. మీరు ఆపేక్షించాలి. మీరు అభిషేకం ఇప్పుడు తల మీద ఉంది. ఎక్కడుందట ఇప్పుడు అభిషేకము? మన తల మీద. పరిశుద్ధాత్మను మనం పొందుకుంటే, వినండి వినండి, పరిశుద్ధాత్మని మనం పొందుకుంటే మీరే ఆలయం. ఇప్పుడు అర్థమవుతుంది. అబ్బా, మీరు ఒక గుడి. ఇప్పుడు ఎక్కడికి ఎందుకు వచ్చారు? దేవుని మందిరానికి వచ్చాము, దేవుని స్తుతించడానికి వచ్చాము, దేవుని ఆరాధించడానికి వచ్చాము. దేవుణ్ణి ఎందుకు మనం మందిరంలో కూడుకుంటున్నామంటే, ఇదిగో మీరు దేవుని మందిరంలోకి వస్తున్నారు కాబట్టి కాబట్టి సమాజముగా కూడుట మానక, అంటే సమాజం పోవాలి అంటే మీ ఇంటికి వస్తే మీ ఇంట్లో స్థలం సరిపోతుందా? దేవుణ్ణి ఆరాధించాలి కాబట్టి సంఘముగా అందరం కలిసి ఒక స్థలం ఉండాలి కాబట్టి ఆ స్థలాన్ని మనము ఇక్కడ ఈ స్థలానికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం. స్థలం కొనుక్కోవాలి కాబట్టి కొంటున్నాం. ఎందుకంటే దేవుని సమాజంగా మనం ఆరాధించాలని కొనుక్కుంటున్నాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, మీరు పరిశుద్ధ ఆలయం అట. హల్లెలూయా. మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటే మీరే ఆలయం, మీరే ఒక పర్వతం. ఈరోజు చెప్పండి, నేనే ఆలయం అనండి. నేనే, నేను ఒక గుడి. ఎవరో దయ్యం బట్టి ఉరికొచ్చిల్లనుకో, అప్పుడు నేను గుళ్ళోనే వచ్చి కూర్చోను. నేను ఎక్కడున్నా పని చేస్తా, ఎక్కడున్నా పని చేస్తా, నేనేదో పనికి పోతా, పనికి పోతానా? ఆలయమే వాళ్ళ ఇంటికి వచ్చేసింది. ఒకరోజు కొలతకు వెళ్ళినా, దేవుడు కొమ్ముగూడెం కొమ్ముగూడెం కిటికీలు కొలుసుకోవడానికి, ఆ దర్వాజాలు కొలుసుకోవడానికి పోయినా పోతే ఎందుకో సందర్భం వచ్చి ప్రార్థన చేయమన్నది. మాసిన బట్టలు, పాత డ్రెస్, పనికి పోతే ఇట్లా పోతానా, మంచిగా వేసుకొని సాక్సులు వేసుకొని మంచిగా అంగి తొడుక్కొని ఇస్త్రీ బట్టలు వేసుకొని పని చేస్తాం. ఎవరైనా మీరు పోతా నాటుకు పోతున్నప్పుడు పట్టు చీర కట్టుకొని పోతారా? నాటుకు పోతున్నప్పుడు ఎట్లా పోతాం? పాతవి కట్టుకొని పోతాం, అంతేనా? నేను కూడా పని చేసినప్పుడు ఆ పాత డ్రెస్ వేసుకొని పోయాను. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉంటే మీరే ఒక ఆలయం. వెళ్ళాను, ప్రార్థన చేస్తున్నాను, ఆమె కింద పడిపోయింది. దయ్యం చెప్తాంది, నేను ఫలానా కాంచెలు వచ్చిన అంటాంది. నడు, in the name of Jesus, యేసు నామములో ఆజ్ఞాపిస్తుంటున్నా, వెళ్ళిపో. పోయింది. హల్లెలూయా. ఇప్పుడు ఆలయం ఎవరు? మనమే అనండి, నేనే ఆలయం. నీ నీవు ఒక గుడి, నీవు ఒక గుడి. అయితే నీవు ఒక ఆలయంగా ఉన్నావు, నీవు ఒక ఆలయం అయ్యావు. త్వర త్వరగా నేను మన సమయం ఉంది కాబట్టి మంచిగా నేను చక్కగా వివరిస్తా. అయితే మనమేమనుకుంటామంటే బయట నుంచి ఏమైనా వస్తుందేమో, ఏందండి బయట నుంచి ఏమొస్తుందేమో. గొప్ప అయ్యగారు ఒకటి రెండు వచ్చిన కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు ఎక్కడి నుండి సహాయం వచ్చును, నాకు ఎవరు సాయం చేస్తారు?
అధ్యాయాలు వస్తాడేమో
పెద్దయ్య గారు వస్తాడా? వస్తాడు వస్తాడు వస్తాడు. పెద్దయ్య గారు వచ్చిండా? వచ్చిండు వచ్చిండు వచ్చిండు. ఓ ఎక్కడికి వస్తాడు? ఏమొస్తాడు? ఏమిస్తాడు? ఏం చేస్తాడు? ఏమో ఆయన దగ్గర ఏముందో, నాకేమవుతుందో నాకేమవుతుందో.
ఉంటాయి.
ఉండయా జనార్దన సమస్యలు లేవా? సమస్యలు లేని మనిషే ఉన్నాడా? లేడు. కానీ మీరు ఊరికేనే ఫోన్ చేశాను కానీ ప్రార్థన చేయండి అని చెప్తే, ఎందుకంటే మనం వింటానము, వాళ్ళకు కూడా ఒక వింటున్నప్పుడు అరే ఫలానా కాడ కూడా వింటున్నారు మన వాక్యాన్ని, మనము చేసి అందిస్తున్నప్పుడు వాళ్ళు యూట్యూబ్లో చూస్తున్నారు అని వాళ్ళు తెలుసుకోవాలని నేను ఫోన్ చేశాను. హల్లెలూయా. వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు ఆగుతలు, ఏడుపు వస్తుంది, అసలు కన్నీరు. ఒక దైవ సేవ సేవకునితో మాట్లాడితే హృదయం కదిలిపోతుంది. ఒక దైవ సేవకురాలతో మాట్లాడితే కన్నీరు ఆగదు అనుకున్నా. ఉత్తిగా క్యాషువల్గా ఎవరితో మాట్లాడితే మనకి ఏడిపోతుందా? అదే నీకు బాగా కష్టం వచ్చి రాక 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 నీ బిడ్డకు ఫోన్ కలిసిందనుకో, లేకపోతే నీ తల్లికే ఫోన్ కలిసిందనుకో, అప్పుడు వెళ్తుంది కన్నీరు. ఇంతసేపు పట్టించుకోలేదు, ఇన్ని రోజులు కానీ ఎడిపోయినావు అని అప్పుడు ఏడిపోతుంది. దేవుని కన్నీరు అదేదో నాకు దుఃఖంతో కాదు, ఆనందం, ఆనందం, ఆనంద బాష్పాలు కార్తానాయి. ఈ సంఘం ఉన్నది, అయ్యగారు ఒక దుక్కునికి పంపించిండు, ఆ దుక్కున ప్రతి వారం నేను సేవకు వెళ్ళాలి కాబట్టి అని ఇరవై ఐదేళ్ళు ఏ ఊరికి పోకుంటున్నా.
నాకు బుక్ మీద పడతానే.
ఎన్ని సంవత్సరాలు అయ్యగారితో ఉన్నా. మళ్ళీ తర్వాత అమ్మగారు అన్నది, హైదరాబాద్ పోయి ఉందాం, ఆదివారం నాడు ప్రార్థనకు రా.
నాకు అస్సలు దుఃఖం ఇక అమ్మగారికి చెప్పలేదు, కానీ పట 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 కన్నీళ్ళు కారిపోతాయి, ఏడిపోతాంది. ఒకటే మాట, సంఘానికి దూరం అవుతామని అంటేనే దుఃఖం వచ్చింది, బాధ వచ్చింది. అయ్యో నాకున్నది ఎవరు, నేను ఎవరితో పంచుకుంటా, నేను మళ్ళా ఈ ఈ రోజు నుంచి మళ్ళీ వెళ్తే మళ్ళీ ఆదివారం వచ్చిందాక ఈ బిడ్డలతో నేను ఏం మాట్లాడాలి, సంఘంతో ఏం మాట్లాడాలి, దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, నేను ఎలా ప్రిపేర్ కావాలని వారం రోజులు అయితేనే ఉంటాంట. వారం రోజులు నాకు ఏదో టక్కున ఒక వాక్యం చూసుకుని అయిపోయింది, బుక్ మళ్ళీ ఆడ పెట్టేసినా ఇక నాకు సంబంధం లేదు. ఏదో పోయినప్పుడు చెప్పొచ్చు కానీ కాదు, చెప్పాలంటే వందలు వేలు వేలు రాసినోడిని నేను రేడియో చెప్తా అంటే, రేడియోలో వస్తా అంటే రాసినోడిని, టీవీలో వస్తా అంటే రాసినోడిని, యూట్యూబ్లో వస్తా అంటే రాసినోడిని, బుక్కులు బుక్కులు ఇంతెత్తు అసలు ఇవన్నీ నిండిపోతాయి, ఈ బాక్సులు కూడా అంత సరిపో అంత హైట్ అవన్నీ పుస్తకాలు రాసిన.